SMART TEACHING స్వాగతం. మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. గణతంత్ర దినోత్సవంపై పది వాక్యాలు. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఒకటి. భారతదేశానికి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు న గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. రెండు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మూడు. ఈ రోజు భారతదేశం సంపూర్ణ గణతంత్రంగా ప్రకటించబడింది. నాలుగు. గణతంత్ర దినోత్సవం దేశభక్తి, జాతీయ ఐక్యతకు ప్రతీక. ఐదు. ఢిల్లీలో రాజ్పథ్ వద్ద జరిగే రాజ్యాంగ దినోత్సవ పరేడ్ ప్రసిద్ధి చెందింది. ఆరు. ఈ పరేడ్లో భిన్న రాష్ట్రాలు తమ సాంస్కృతిక ప్రదర్శనలతో పాల్గొంటాయి. ఏడు. భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ఫోర్స్ తమ శక్తిని ప్రదర్శిస్తాయి. ఎనిమిది. పాఠశాలలు, కాలేజీల్లో జాతీయ జెండా ఆవిష్కరణ జరిపి దేశభక్తి పాటలు పాడుతారు. తొమ్మిది. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సహా రాజ్యాంగ రచయితలను స్మరించుకుంటారు. పది. భారత గణతంత్ర దినోత్సవం ప్రతి భారతీయుడికి గర్వకారణంగా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు.